హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఈ వీడియోలో పండగలు వాటి విశిష్టతలో సంక్రాంతి పండుగ విశిష్టత ఏమిటి, అదేవిధంగా ఉగాది పండుగ విశిష్టత ఏమిటి అని చెప్తున్నానండి. ఆల్రెడీ మన ఛానల్లో వినాయక చవితి విశిష్టత, దసరా దీపావళి పండుగల విశిష్టతను ఆల్రెడీ షేర్ చేశానండి. కావాలంటే ఒకసారి చూడండి. సో ఈరోజు సంక్రాంతి పండుగ విశిష్టత చూసినట్లయితే తెలుగువారి పండుగల్లో సంక్రాంతి ఒకటి. ఈ పండగ సూర్యుడు దక్షిణాయానం నుండి ఉత్తరాయానంలోనికి ప్రవేశించే సమయాన జరుపుకుంటారు. సాధారణంగా మన పంచాంగం ప్రకారం పుష్యమాసంలో ఆంగ్ల కాలమానం ప్రకారం జనవరి 13, 14, 15 తేదీల్లో సంక్రాంతి పండుగను జరుపుకుంటాము. ఇది మన తెలుగువారికి మూన్నాళ్ల పండగ. మొదటి రోజు భోగి అని, రెండవ రోజు సంక్రాంతి అని, మూడవ రోజు కనుమ అని, ఇలా 3 రోజులు ఈ పండుగను జరుపుకుంటారు. పండగ నాటికి పల్లెసీమల్లో వ్యవసాయదారులకు తాము కష్టించి పనిచేసిన ఫలితాలు చేతికంది పంటలతో ధాన్యాగారాలు నిండుతాయి. పాడి సమృద్ధిగా లభిస్తుంది. తొలకరి ప్రారంభం నుండి మట్టిని నమ్ముకొని భూమి దున్ని పండించిన పంటలు చేతికంది సందర్భంలో ఉత్సాహంగా గ్రామసీమల్లో వ్యవసాయదారులు చేసుకునే అతి పెద్ద గొప్ప పండుగ అండి ఇది. పండగ మొదటి రోజు భోగి. ఈరోజు వేకువజామునే అందరూ తమ ఇళ్ల ముందు భోగి మంటలు వేసుకొని తెల్లవారగానే స్నానం చేస్తారు. పొంగలి వండి ఇష్టదేవతకు, గ్రామ దేవతకు నివేదిస్తారు. అందుకే ఈ పండుగను కొన్ని చోట్ల పొంగల్ అని అంటారు. మరుసటి రోజు సంక్రాంతి. దీన్నే పెద్ద పండుగ అని కూడా అంటారు. ఈరోజు పిండి వంటలు చేసుకొని బంధుమిత్రులతో కలిసి భుజిస్తారు. పితృదేవతలకు వస్త్రాన్నాలను సమర్పిస్తారు. స్త్రీలు లక్ష్మీదేవి పూజ చేసి పసుపు కుంకుమలు, పండ్లు, పలహారాలు ఇరుగు పొరుగు వారికి ఇచ్చి పుచ్చుకుంటారు. ఉదయాన్నే హరిదాసు కీర్తనలు పాడుతూ ఇంటింటికి వచ్చి గృహస్థులు ఇచ్చిన ధాన్యాన్ని స్వీకరిస్తారు. గంగిరెద్దుల వారు తమ గంగిరెద్దులతో విన్యాసాలు చేయించి కానుకలు స్వీకరిస్తారు. పుష్యమాసం ప్రారంభమైంది మొదలు సంక్రాంతి వరకు స్త్రీలు ఇంటి ముందల రంగవల్లికలు తీర్చిదిద్దుతారు. ఇది మన వారి చిత్రకళాభిరుచిని తేటతెల్లం చేస్తుంది. ఇది ఈ పండుగల్లో ప్రత్యేకతల్లో ఒకటి.
ఈ పండుగ పాడి పంటలకు, సుఖ సౌఖ్యాలకు చిహ్నం. అలసిపోయిన వ్యవసాయదారులను సేద తీర్చేది ఈ పండుగే. సంక్రాంతికి తల్లిదండ్రులు తమ కూతుళ్లను, అల్లుళ్లను ఆహ్వానించి వారికి కట్న కానుకలిచ్చి దీవించడం ఆనవాయితీ. మూడవ రోజు కనుమ పండగ. ఇక దీన్ని పశువుల పండుగగా కూడా పేర్కొంటారు. పశువులను అలంకరించి పోటీలతో, పందాలతో పశు సమృద్ధిని సూచించే రోజది. ఈ 3 రోజులు నిర్వహించుకునే సంక్రాంతి మకర సంక్రమణ పుణ్యకాలంగా భావిస్తారు. మన తెలుగువారి అతిపెద్ద పండుగ సంక్రాంతి పండుగ. ఇక ఉగాది పండుగ చూసినట్లయితే, ఇక ఉగాది పండుగ గురించి చెప్పుకున్నట్లయితే ప్రపంచంలోని సమాజాలు కాలాన్ని వివిధ రకాలుగా లెక్కిస్తాయి. మన తెలుగువారి పంచాంగం ఆధారంగా చైత్రమాసంలో మొదటి రోజు ఉగాది పండుగ. ప్రాచీన కాలం నుండి వస్తున్న ఆచారం ఇది. మనం ఆ రోజు జరుపుకోవడం అనేది. ఉగాది అంటే యుగాది అని, కలియుగం ఆ రోజే ప్రారంభమైంది అని కొందరి అభిప్రాయం. ఉగాది నుండి వసంత ఋతువు ప్రారంభమవుతుంది. చెట్లు చిగురిస్తాయి, కోయిలలు కూస్తాయి, ప్రకృతి పరవశించినట్లుగా కనిపిస్తుంది. ఉగాది నాడు తెలుగు వాళ్ళు ఉదయాన్నే తలంటు స్నానాలు చేసి కొత్త బట్టలు ధరిస్తారు, పంచాంగ శ్రవణం చేస్తారు. ప్రతి ఇంట్లో వేప పచ్చడి, భక్ష్యాలు చేసి దైవానికి నైవేద్యం పెడతారు. ఈ వేప పచ్చడి, అదేనండి ఉగాది పచ్చడి, 5 రుచులను కలిగి ఉంటుంది. దీనిలో బెల్లం, వేపపూత, మామిడి పిందెలు, చింతపండు, ఉప్పు ఈ ఐదిటిని వేసి తయారు చేస్తారు. జీవితంలోని అనుభవాలన్నింటినీ కూడా ఈ ఉగాది పచ్చడి ప్రతీకగా చెబుతారు. తీపి చేదు సుఖ సంతోషాలకు గుర్తు అని అంటారు. ఆరోగ్య సూత్రం ప్రకారం ఉగాది పచ్చడిని రోగ నివారణి అని అంటారు. ఈరోజు సంతోషంగా ఉంటే సంవత్సరం అంతా కూడా మనం సంతోషంగా ఉంటామని చాలామంది విశ్వాసం. అందువల్లే ఈ పండుగను ఆనందోత్సవాలతో జరుపుకొని జనులు ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకుంటారు. సాయంకాలం గుడికి వెళ్ళి తమ ఇష్టదైవాన్ని పూజిస్తారు. ఆలయంలో ఏర్పాటు చేసిన పంచాంగ శ్రవణం చేసి రాబోయే సంవత్సరంలో తమ భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఆదాయ వ్యయాలు ఎలా ఉంటాయో, ఆరోగ్య సౌఖ్యాలు ఎలా ఉంటాయో తెలుసుకుంటారు. ఇది మన తెలుగువారి న్యూ ఇయర్ అండి, ఈ ఉగాది పండుగ అనేది.
సో ఇదండి సంక్రాంతి పండుగ విశిష్టత, ఉగాది పండుగ విశిష్టత. అదేవిధంగా నేను నెక్స్ట్ వీడియోలో క్రిస్మస్ పండుగ విశిష్టత, రంజాన్ పండుగ విశిష్టతను గురించి వీడియోలో చెప్తానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching.